darling prabhas క్రేజ్ గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ముఖ్యంగా బాహుబలి సినిమాతో ప్రభాస్ రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఈ సినిమాతో ప్రభాస్ పాన్ ఇండియా స్టార్ గా మారిపోయారు. నార్త్ జనాలు సైతం ప్రభాస్ యాక్షన్ కు ఫిదా అయిపోయారు. సాహో సినిమా తెలుగులో కన్నా బాలీవుడ్ లోనే ఎక్కువ కలెక్షన్స్ సాధించిందంటే అక్కడ ప్రభాస్ క్రేజ్ ఎలా ఉందో తెలుసుకోవచ్చు. రాధేశ్యామ్, ఆదిపురుష సినిమాలతో నిరాశపరిచిన ప్రభాస్ సలార్, కల్కి వంటి వరుస హిట్లతో మరోసారి బాక్సాఫీస్ ను షేక్ చేశారు. తన స్టామినా ఏంటో నిరూపించాడు. ప్రభాస్ ప్రస్తుతం సలార్ 2, ఫాజీ, కల్కి 2 సినిమాలో నటిస్తున్నారు. దీంతో పాటు సందీప్ వంగ దర్శకత్వంలో స్పిరిట్ సినిమాకు సైతం గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఆయన నటిస్తున్న రాజాసాబ్ సినిమా షూటింగ్ 90% పూర్తయింది. ఈ ఏడాదిలో ఈ సినిమా విడుదల చేయడానికి చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తున్నారు. ప్రభాస్ వ్యక్తిగత జీవితం గురించి ఓ లుక్ వేస్తే ఆయన చాలా రిజర్వ్డ్ గా ఉంటారు. బయట పెద్దగా కనిపించరు. తన సినిమా ఫంక్షన్స్ లో మాట్లాడడానికే ఆయన సిగ్గుపడుతుంటారు. కేవలం తన స్నేహితులతోనే ప్రభాస్ ఎక్కువ సమయం కేటాయిస్తుంటారు. ఇదిలా ఉంటే ప్రభాస్ కు సంబంధించిన ఓ వార్త నెట్టింట వైరల్ గా మారింది. ప్రభాస్ కు తీవ్ర గాయం అయిందని ఈ వార్త సారాంశం. ప్రభాస్ కు తీవ్ర గాయం కావడంతో ఇటలీలో చికిత్స తీసుకుంటున్నారనే సమాచారం. మొదటి అంతస్తు నుంచి ప్రభాస్ కిందకు జారి పడటంతో కాలుకు తీవ్ర గాయం అయిందని, అందుకే అతన్ని ఇటలీకి తరలించి అక్కడ చికిత్స అందిస్తున్నారని తెలుస్తుంది. ఈ విషయం బయటకు పొక్కకుండా ప్రభాస్ పిఆర్ టీం తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే ఈ ప్రమాదం సినిమా షూటింగ్ లో జరిగిందా లేక ఏదైనా ప్రమాదవశాత్తు జరిగిందా అనేది తెలియాల్సి ఉంది. ప్రభాస్ ప్రస్తుతం కదలలేని స్థితిలో ఉన్నారని సమాచారం. బాహుబలి సమయంలో కూడా ప్రభాస్ కు అనేక గాయాలయ్యాయి. అయితే ఆ సమయంలో అతని కాలుకు ఐరన్ రాడ్ వేయడం జరిగింది. గతంలో గాయమైన చోటే ప్రభాస్ కు తిరిగి గాయం కావడంతో కాలులో ఉన్న ఐరన్ రాడ్ బ్రేక్ అవ్వడంతో సమస్య తీవ్రమైందని తెలుస్తుంది. ప్రభాస్ కాలులో నరాలు కూడా దెబ్బతిన్నాయని ఒక వార్త. ఫిబ్రవరి 8న ఇటలీలోని అత్యంత ప్రఖ్యాతి చెందిన ఆసుపత్రిలో ప్రభాస్ కు సర్జరీ జరిగినట్లుగా తెలుస్తుంది. ప్రభాస్ కు 6 నెలల పాటు బెడ్ రెస్ట్ అవసరమని వైద్యులు సూచించినట్టు సమాచారం. ప్రభాస్ ఆరోగ్యం గురించి ఇక మీడియాకి సైతం పెద్దగా ప్రభాస్ సర్జరీ జరిగిన విషయం తెలియకుండా జాగ్రత్త పడ్డారు పిఆర్ టీం.